నిజామాబాద్ జిల్లా బోధన్ ఆచన్ పల్లిలో గల ఇందూర్ మోడల్ స్కూల్ ముందు ధర్నా చేసిన ఏబీవీపీ నాయకులు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ పాఠశాల నుండి ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థి శుక్రవారం సాయంత్రం అదృశ్యం. నాలుగు రోజులు గడుస్తున్న పాఠశాల నుండి ఎలాంటి స్పందన లేదని, విద్యార్థి తప్పిపోతే పాఠశాల యాజమాన్యం మాత్రం తమ వ్యక్తిగత పనుల మీద తిరుగుతూ కాలయాపన చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
విద్యార్థి తప్పిపోతే కనీసం విద్యార్థి తరపున పాఠశాల ముందు నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా లేదా అని ప్రశ్నిస్తున్నారు. పోలీసులను పిలిపించి స్టేషన్కు లాక్కుపోవడం చాలా బాధాకరమని విద్యార్థి సంఘ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకు డబ్బులిచ్చి విద్యార్థి తరపున పోరాడుతున్న విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు.
We want justice. Students power. Nation's power. Students power. Nation's power. We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. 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 We want sir. వీళ్ళు పైసలు తీసుకొని పని చేస్తారు సార్. వీళ్ళు ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు సార్ మీకు పైసలు? ఎన్ని ఇచ్చారు అంటున్నా నేను. ఎన్ని ఇచ్చారు సార్ మీకు? ఏ విధంగా ఇచ్చారు సార్? విద్యార్థులను ఇంట్లో ఇబ్బంది పెట్టారు కరెక్ట్ సార్. మూడు రోజుల నుంచి మీరేం చేస్తారు సార్? మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి మీరేం చేస్తారు సార్? చూపించండి సార్, చూపించండి సార్. ఏం సార్ సార్ మమ్మల్ని కాదు సార్, అలా యజమాని అడగండి సార్. అలా యజమాని ప్రశ్నించండి సార్. వాళ్ళని అరెస్ట్ చేయండి సార్, వాళ్ళని అరెస్ట్ చేయండి సార్. మీరు వాళ్ళని అరెస్ట్ చేయండి సార్. మమ్మల్ని అరెస్ట్ చేస్తారు సార్ మీరు. మమ్మల్ని అరెస్ట్ చేస్తారు సార్. మమ్మల్ని అరెస్ట్ చేస్తారు సార్. మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. సార్ మీరు యూనిఫామ్ లేదు, గల్లెట్లా పడతావు, గల్లెట్లా పడతావు. డ్రైవర్ డ్రైవర్ పిచ్చగుండా పిచ్చగుండా మమ్మల్ని ఒక స్టూడెంట్ యూనియన్ పట్టుకొని పిచ్చగుండా డ్రైవర్ డ్రైవర్ పిచ్చగుండా. పోలీసులు లంచాలు తీసుకుంటున్నారు, లంచాలు తీసుకొని పోలీసులు పనిచేస్తున్నారు. విద్యార్థికి న్యాయం చేయాలి.
అరే అరే, అరే, పోరాడు అమ్మా.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బోధన్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఇందూర్ హై స్కూల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మొన్న శుక్రవారం రోజు ఐదున్నరకు ఒక పిల్లడు మిస్ అయితే ఇప్పటి వరకు కూడా ఆచూకీ ఎక్కడున్నది, ఎక్కడున్నాడంటే కూడా ఇక యజమాన్యం చెప్పలేనటువంటి పరిస్థితి ఈ ఇందూర్ హై స్కూల్లో కనబడుతుంది. శుక్రవారం రోజు ఐదున్నరకైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్లు, వార్డెన్లు, ఫ్లోర్ ఇన్ఛార్జీలు ఏం చేసిర్రు ఇక్కడ అక్కడ?